ది బోర్డ్ ఆఫ్ ట్రస్టిస్ కన్సిస్ట్ స్ట్రాంగ్ డివోటీస్ ఆఫ్ ఎంబ్యులెన్స్ ఫ్రోమ్ ది డైవర్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ దోస్ రెకమెండి బై యూనియన్స్ అండ్ దీఫ్ మినిస్టర్స్ ఆఫ్ అదర్ స్టేట్స్ ఆస్ వెల్ దిస్ హెజ్ బీన్ ది ప్రాక్టీస్ ఫర్ సెవెరల్ డికేట్స్ ఇట్ ఈస్ నోట్ వర్తి దర్ సమ్ ఆఫ్ ది కరెంట్ మెంబర్స్ ఆఫ్ ది టీడీపీ బోర్డ్ ఆర్ ఆల్సో అఫులేటెడ్ టు ది నువ్వు ఎవరింగ్ ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్దాం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎం గా ఉన్నా వెళ్లేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవానికి గుడిపోయినట్లేదు ఆ సంవత్సరం మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు వస్తావా నువ్వు అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా పెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్పోళ్ళ మీరు ఎందుకు ఇవ్వలేదండి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఉంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రచాళన చేసిన తర్వాత తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిటిడివో మాట్లాడుతున్నాడు ఎక్స్ ఎక్స్ఈఓ టిటిడి బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ ఏ విషయంలో అయినా టీటీడీ బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు గుమన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టిటిడి బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులుకుంటున్నారా మీరు నువ్వు ఏం చేసినా వినడానికి నేను కూడా చెరూసలం అక్కడ సాంప్రదాయాలు పాటించా చూడడానికి పోయాను వచ్చాను నాకు నమ్మకం అది పోయి వచ్చాను ఇంతవరకే నువ్వు వెళ్ళు అరువాయరు అక్కడికి పోయినప్పుడు షర్ట్ లేకుండా వెళ్ళాలి షర్ట్ లేకుండా వెళ్ళాలి వెళ్తారు దట్ ఈస్ సాంప్రదాయం ఒక్కొక్క టెంపుల్ కి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి అట్లా కాకుండా నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది నేను ముఖ్యమంత్రిని ప్రజలు ఓట్లు వేసేశారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే డబ్బులన్నీ తీసేసుకుంటాను లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం ఏంటి వాట్ ఈస్ ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్ లో దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తావంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళు లిస్టు ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి